Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు అయితే మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే దానికి రీజన్ ఒకటే ఒకటి, మనమైతే బ్లెస్సింగ్ బ్లెస్సింగ్ కిడ్స్ సెంటర్ మీ అందరికీ తెలుసు. మన జాయ్స్ ట్రెండ్స్ వ్లాగ్స్ ఛానల్లో బ్లెస్సింగ్ కిడ్స్ సెంటర్కి ఒక ప్రత్యేకమైన ప్లేస్ ఉంది, ఆ షాపుకి అనమాట. ఎందుకంటే మనము జర్నీ స్టార్ట్ చేసిన డే వన్ నుంచి వారు మనతో జర్నీ అనేది చేశారు. మనము వారికి అలానే టైఅప్ అయ్యాము. అయితే ఏంటంటే మిడిల్లో మనం ఒక స్మాల్ గ్యాప్ అయితే తీసుకున్నాము. ఆ గ్యాప్ కొంచెం వన్ ఇయర్ అయితే పట్టింది. కానీ ఇక నుంచి అయితే చాలా మందికి నాకు తెలిసి ఇప్పుడు నేను చెప్పే న్యూస్ అయితే చాలా హ్యాపీని ఇస్తుంది అనుకుంటున్నాను. ఎందుకంటే number of lot of customers ఉన్నారండి. మంచి కస్టమర్స్, మా జర్నీని ఇష్టపడిన వాళ్ళు ఉన్నారు, మాతో పాటు కలిసి జర్నీ చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీస్ గా ఓన్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. కొంచెం డిసప్పాయింట్ చేశాము. అండ్ కానీ ఇక నుండి బ్లెస్సింగ్ సారీస్ అండ్ రెడీమేడ్స్ నుంచి మీకు number of videos number of videos అయితే రిలీజ్ చేస్తాము. ఇంకా ఎప్పటికీ జర్నీ అయితే బ్రేకప్ అయితే అవ్వదు. ఇదైతే ఒక్కటైతే కొంచెం గమనించండి. అండ్ మన కస్టమర్ల ఇచ్చినటువంటి సపోర్టు, ఇచ్చిన లవ్, ఇచ్చిన ఎఫెక్షన్ అవన్నీ కూడా మళ్ళీ మాకు కావాలి అని చెప్పేసి మళ్ళీ మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ పెడుతున్నాము. అందరైతే బ్యాక్ వచ్చేసేయండి. వచ్చేసేసి మమ్మల్ని మోర్ సపోర్ట్తో, మోర్ లవ్తో మమ్మల్ని అయితే ముందుకు నడిపించండి. అలానే మేము ఇంత గ్యాప్ తీసుకున్నందుకు మా నుంచి ఒకే ఒక ప్రామిస్ అండి. ఇక నుంచి మేము ఇచ్చే కలెక్షన్ కావచ్చు, ప్రైజెస్ కావచ్చు, వీడియోస్లో ఆఫర్స్ కావచ్చు, అవన్నీ కూడా మీకైతే చాలా ఎక్కువగా ఇస్తామని చెప్పేసి మేము కూడా ఈసారి గట్టిగా బాహుబలి ప్రామిస్ చేస్తున్నాం, గమనించండి. అండ్ సీనన్నతో అయితే మనమైతే జర్నీ అయితే స్టార్ట్ చేసాము. నిజంగా ఒక లవబుల్ జర్నీ అండి. బ్రేక్ తీసుకున్నా మేము అలానే ఉన్నాము. కానీ ఇక నుంచి మీ తరపు మీ నుంచి మాత్రం మేమైతే ఎప్పటికైతే బ్రేక్ తీసుకోము. ఇదైతే మాత్రం కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. ఇప్పుడు అన్న కూడా వస్తున్నారు, అన్న కూడా కొన్ని మాటలు చెప్తారు. తర్వాత బెస్ట్ కలెక్షన్ ఉంది, బెస్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. హాయ్ సీనన్న, హ్యాపీ, ఏదో తెలియని హ్యాపీ అండి.
హాయ్ హాయ్ శోభ. అవును,
ఎందుకంటే అలా ఇలా జర్నీ కాదు అసలు, ఓన్ బ్రదర్ ఓన్ సిస్టర్ అనమాట. రియల్లీ మా అన్నయ్యతో నేను ఎలా ఉంటానో అదే చనువు, అదే ఫ్రీడము, అదే ఫైట్, అదే లవ్, అదే అన్ని అనమాట. అన్న కూడా అలానే ఉంటారు, నేను కూడా అలానే ఉంటాను. బ్రేక్ అయితే తీసుకున్నా అదైతే ఎక్కడికి పోలేదండి. ఇక నుంచి మాత్రం నో బ్రేక్స్ అనమాట. అలా ఏంటది ఎంటర్టైన్మెంట్ కంటిన్యూస్ అనమాట.
కంటిన్యూ.
మీరు కూడా చెప్పండి.
Don't stop music.
Non stop entertainment.
Okay అండి, మన జాయ్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మీకు మాటిస్తున్నాను. మన ఛానల్లో మన మా సిస్టర్ చాలా రోజుల తర్వాత మాకు గ్యాప్ అనేది మాకు వచ్చింది కొంచెం. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మేము చెప్పేది ఏంటండి, ఇక నుంచి మీకు మా సిస్టర్ బాహుబలి మాట ఇచ్చిన ప్రామిస్ చేసినట్టు గ్యాప్ అనేది ఉండదు, అది మాత్రం కన్ఫామ్. ఒకవేళ గ్యాప్ వస్తే నాకు కాల్ చేయొద్దు, మా సిస్టర్కే కాల్ చేయండి, రావట్లేదు ఏంటనేది ఖచ్చితంగా
భలే అయిపోయిద్ది.
ఏం లేదు, ఆ ఛాన్స్ తీసుకోము.
నాకైతే కాల్ చేయండి. ప్రామిస్ చేస్తే మాట మీద ఉండేది, అందులో డౌట్ లేదు.
Okay okay.
ఓకే అండి, ఇక్కడ నుంచి మాత్రం మన బ్లెస్సింగ్ శారీస్ నుంచి మీకు ఏం ఐటమ్ కావాలన్నా సరే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. అట్లాగే మన నెంబర్ కూడా ఉంది కదా. ఇప్పుడు వచ్చేసరికి మనకి హోల్సేల్ రిటైల్ రెండు ఉంది. కానీ ఇప్పుడు వచ్చేసరికి ఆషాఢ మాసం ఆఫర్స్ కాబట్టి మీకు రిటైల్ కాంబో ఆఫర్స్ అనేది ఒకటి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మన వీడియో చూసేయండి. అంతేకాకుండా మన క్యాటలాగ్ ఐటమ్స్ కానీ, పెట్టుబడి శారీస్ కానీ, పెళ్లిళ్ళకి కానీ, గృహప్రవేశాలు కానీ, మీకు ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా కానీ, ఏదైనా సరే మీకు టూ శారీస్ కావాలన్నా, సిక్స్ కావాలన్నా, టెన్ కావాలన్నా కాంటాక్ట్ అవ్వండి. అన్న మాకు ఇట్లా గృహప్రవేశం ఒక ట్వంటీ శారీస్ కావాలన్నా అంటే ఖచ్చితంగా చూపించేసి వీడియో కాల్ పెట్టి వీడియో కాల్లో మీకు చూపించేసి ఆర్డర్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఆర్డర్స్ అనేది తీసుకుంటాము. అంటే ఏంటంటే వీళ్ళకి సపోర్ట్ ఇస్తాము, వాళ్ళకి సపోర్ట్ ఇస్తామని లేదండి.
అవును, ఎవరికైనా.
ఎవరికైనా కూడా చిన్న వ్యాపారస్తులైనా కొంచెం పెట్టుబడి ఎక్కువ పెట్టగలుగుతాము, బాగా బల్క్గా తీసుకో ఎవరికైనా ఈవెన్ సింగిల్ శారీ తీసుకుంటామన్నా అసలు ఫుల్ సపోర్ట్ అండి. ఎవరైనా అందరూ ఆహ్వానితులే. వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళని అయితే లేదు. మీకు అది మనము వాసవి కాంప్లెక్స్ లో ఉన్నప్పుడు డే వన్ నుంచి అలానే మెయింటైన్ చేసాము. స్టిల్ ఇప్పుడు కూడా అంతే. మీకు ఎవరికి ఎలా కలెక్షన్ నీడ్ ఉంటే అలా వచ్చేసేయండి. మీకు ఏ బడ్జెట్ లో కావాలంటే ఆ బడ్జెట్ మాకు చెప్పండి. మీరు రాలేరా వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాము. అన్ని విధాలుగా ఫుల్ సపోర్ట్ అయితే ఇస్తాము. ఇప్పుడు మనమైతే city market Blessing Sarees and Readymades నుంచి మన వీడియో అయితే వాచ్ చేస్తున్నాము. Shop number
Shop number city market, ఇది వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది. కొత్తగా చూసే వాళ్ళకి చెప్తున్నానండి, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్ షాప్ నెంబర్ ఐదు మరియు ఆరు అండి.
పక్కనే అండి.
మా నెంబరు డిస్క్రిప్షన్ అదే డిస్క్రిప్షన్ బాక్స్ ఇస్తాము, ఏమైనా అవసరం అయితే కాల్ చేయండి. అర్థం కాకపోతే చాలా మంది కొత్త వాళ్ళు ఫోన్ చేస్తారు. ఇక్కడ నుంచి కూడా ఎన్ని కాల్స్ వస్తే మేము ఇచ్చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా అడ్రస్ మాత్రం ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇప్పుడు వీడియో దగ్గరికి వెళ్ళిపోదాం. ఓకేనా?
వీడియోలో ఈరోజు కిర్రాకు కలెక్షన్ ఉంది. ఎందుకంటే ఆషాఢం అనగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ జనాలైతే నాకు తెలిసి మన ఆడవాళ్ళందరం ఎదురు చూసేది ఏంటంటే ఆఫర్స్ ఎక్కడున్నాయి, ఎక్కడ తక్కువ రేట్లు వస్తాయి.
ఎస్, అందులో ఆషాఢ ఆఫర్స్.
ఆ ఆషాఢం ఆఫర్స్ అంటే ఫుల్ వెయిట్ చేస్తూ ఉంటాం ఇయర్లో ఈ మంత్ కోసము, ఎందుకంటే ఆఫర్స్ ఎక్కువ ఇస్తారు కాబట్టి. కానీ బ్లెస్సింగ్ శారీస్ నుంచి ఆఫర్స్ అంటే ఇంకా కొద్దిగా ఎక్కువే ఉండాలి కదా. బెస్ట్ కలెక్షన్ ఇచ్చి ఆఫర్ ఇవ్వబోతున్నాం. మరి ఫస్ట్ వీడియో ఎలా ప్లాన్ చేసామో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. చాలా మందికి యూస్ఫుల్ గా అయితే వీడియో ఉంటుందండి. ఎవరైతే అసలు స్కిప్ చేయకండి. ఫుల్ ప్లెడ్జ్డ్ గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే అంటే వీడియో అనేది చూడండి. కొంచెం త్రోట్ అయితే ఇన్ఫెక్షన్ అయింది, నా వాయిస్ కొంచెం ఏదైనా మీకు బ్లర్గా వినిపిస్తే అడ్జస్ట్ అయిపోండి.
అవును,
నెక్స్ట్ వీడియో నుంచి కుమ్మేద్దాము. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
తప్పకుండా. ఓకే, హాయ్ అమ్మా. ఓకే, ఇవాళ స్టార్ట్ చేసేద్దాము. ఆషాఢ మాసానికి వచ్చేసరికి ఆఫర్ శారీస్ మళ్ళీ మన ముందు మన ముందుకు వచ్చేసాను.
ఓకేనా?
ఖచ్చితంగా చూడండి, ఇచ్చే ఆఫర్ చూడండి, ఐటమ్ చూడండి. ఎందుకంటే బ్లెస్సింగ్ శారీస్ అనేది ఒక గుడ్ will ఉంది, ఒక క్వాలిటీలో మెయింటెనెన్స్ ఉంది. ప్రతి ఒక్క కామెంట్ కూడా బ్లెస్సింగ్ శారీస్ తీసుకున్న కస్టమర్స్ కూడా మంచి కామెంట్స్ పెడతారు, అన్న దగ్గర క్వాలిటీ బాగుంటుందని. అది మాత్రం ఎప్పుడు పోగొట్టుకోలేదండి. ఇప్పుడు కూడా మీకు ఖచ్చితంగా నిరూపిస్తాను. ఇచ్చే క్వాలిటీ కానీ ఐటమ్ కానీ చూసేసండి. ఇవాళ వచ్చేసరికి ఆషాఢ మాసంలో వచ్చేసరికి అక్షయ పట్టు శారీస్ అని ఆఫర్లు ఇచ్చేస్తాను.
ఓకేనా? అక్షయ పట్టు పేరెంత బాగుంది.
అక్షయ పట్టు అండి ఆషాఢ మాసానికి ఖచ్చితంగా ఎవ్వరు మిస్ అవ్వద్దు. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మీరు కాంటాక్ట్ చేయండి. అన్న ఇది ఎలా ఇస్తారు, బల్క్గా ఇస్తారా లేదా రిటైల్గా ఇస్తారా లేదా ఎలా ఇస్తారా అడుగు అడుగుతారు. అది ఖచ్చితంగా ఎలా ఇస్తారో కూడా చెప్పేసేస్తానమ్మా.
షూర్ అన్నా.
చూసేటప్పుడు ఒకసారి నేను కలర్ షర్ట్ చూపిస్తాను. కలర్ షర్ట్ చూపి ఒక శారీ ఎలా వచ్చింది, ఇది మోడల్ ఎలా వచ్చింది చూపించేస్తాను ఒకసారి.
ఓకేనా?
ఇదిగో శారీలో వస్తుంది మీకు. ఇది శారీ మోడల్ వచ్చి మొత్తం మీనా బోర్డర్ అండి. వీటిలో ఇమిటేషన్స్ ఇమిటేషన్స్ అనేది చాలా ఉంది.
బ్యూటిఫుల్ బార్డర్, quite contrast.
కానీ ఇక్కడ మీరు గమనించాల్సి వచ్చేకి మీనా బోర్డర్ వచ్చేకి మీకు మీనా ఇట్లా డిజైన్స్ వస్తాయి.
అవును
ఇది ప్రింట్ కాదమ్మా, థ్రెడ్ ఇది, థ్రెడ్ ఇది.
అవును.
ఎందుకంటే కింద వీవింగ్స్ కానీ ఐటమ్ కానీ బాగుంటుంది. ఇట్లా మీకు పల్లో పాటు కూడా చూపించేస్తాను.
అంటే మనకి సారీ అంతా కూడా మీరు చూసారంటే మనకంటే ఏంటంటే క్వైట్ కాంట్రాస్ట్ బార్డర్, అంటే డబల్ వార్పు విత్ మనకి వచ్చరికి మీనా బుట్టాలు. అది కూడా మనకి సారీ అంతా కూడా మీనా బుట్టాలు అయితే వచ్చినాయి అనమాట. అంటే ఆ మీనా బుట్టాస్ వల్ల ఇంకా కొంచెం అందం అనేది ఎక్కువైంది.
అవును,
అంటే మనం బయట చూసే సారీస్తో పాటు కంపేర్ చేస్తే క్వాలిటీ ఎంత ఉంటుంది అనేది మీరైతే గమనించండి. ఇదంతా కూడా మనకి రిచ్ పళ్ళు.
రిచ్ పళ్ళు అండి, ఇమిటేషన్ పట్టు, ప్యూర్ పట్టు, ఇమిటేషన్ పట్టు.
ఓకేనా?
ఎందుకంటే మనం రేంజ్ ప్యూర్ పట్టు అనేది ఖచ్చితంగా ఫైవ్ థౌసండ్ అలా ఉండిద్ది.
ఓకేనా?
దానిలో ఇమిటేషన్ డిజైన్స్ మాత్రం ఫుల్ రిచ్ పళ్ళు అమ్మ. ఇది కడ్డీ బార్డర్ కాదు, గీతలు కాదు. అంటే కొంతమందికి అర్థంగా చెప్తున్నాను, స్ట్రైప్స్ కాకుండా రిచ్ పళ్ళు వస్తాయి. ఓకేనా? ఈ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు బ్లౌజ్ లో కూడా బుటాస్ వస్తాయి. ఇక్కడ బుటాస్ వస్తాయి బ్లౌజ్ లో కూడా, ఇది సారీ బ్లౌజ్ లో బుటాస్ వస్తాయి.
బుట్టాస్ వచ్చినాయి.
అట్లాగే శారీ వచ్చేసరికి మీకు లోపల ఇక్కడ కట్టు చెంగులు కూడా బుటాస్ వచ్చినాయి.
కట్టు చెంగు దగ్గర కూడా మనకి ప్లెయిన్ లేకుండా బుట్టీస్ వచ్చినాయి అనమాట.
అవునండి, కొన్ని ప్లెయిన్ వస్తాయి, కొన్ని బుటాస్ వస్తాయి. ఈ బుటాస్ వచ్చేది కొంచెం ఇది ఒక స్టైల్ అన్నమాట.
ఓకే అన్న.
ఈ స్టైల్ వచ్చేసరికి వీటిలో కలర్ రేంజ్ చూసేద్దాం. ఐటమ్ వచ్చేసరికి చాలా బాగుంటుంది.
ఓకే అన్న.
ప్రతి ఒక్కరు కూడా చూడండి, కాంట్రాస్ట్ బార్డర్స్ మొత్తం కూడా సెల్ఫ్ అనేది ఏముంటుంది మీకు, మొత్తం కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయి. ఒక్కో సెట్ ఒక్కో డిజైన్ ఉంది. జస్ట్ మీకు ఒక ఒక టెన్ మినిట్స్ లో మీ కలర్స్ మోడల్స్ కానీ చూపించేస్తాను.
ఓకే అన్న. సో ఇది మన ఫస్ట్ డిజైన్ అనమాట. అండ్ వీటిలో కలర్స్
అవును, ఇలా వస్తుంది మీకు Rama green colour combination,
dark మనకి వచ్చేసరికి రత్నావళి బ్లూ షేడ్ అండి.
బా
అలానే మనకి వచ్చేసరికి అంటే రత్నావళి బ్లూ కలర్కి మనకి మెజెంతా కలర్ అనమాట. అన్న ఈ కలర్ ఏందన్నా super.
ఫుల్ ఫేవరెట్ కలర్ అమ్మా. ఎంత మంది అడిగారు Items ఇవి.
Oh my god, off white బ్లూనా?
super ఉండే వైట్, ఆఫ్ వైట్ బ్లూ అమ్మా.
ఎప్పుడు చూడలా తులసి ఈ కాంబినేషన్ చూసావా నువ్వు ఎప్పుడైనా?
ఈ ఐటెంలో ఎక్కువ వస్తుందమ్మా, ఫుల్గా వస్తాయి.
బాగుంది కదా, కిర్రాక్ అసలు.
లైట్ వెయిట్, బరువు కూడా ఉండదమ్మా. శారీ కూడా అసలు బరువు ఉండదు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఐటమ్ మాత్రం.
అవునవునవును.
ఇక్కడ దీని తగ్గ రాణి కలర్, కింద వచ్చేకి గ్రీన్ కలర్, పచ్చిమిరపకాయ కలర్ మళ్ళీ
డార్క్ రాణి విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి.
బచ్చల పండు.
బచ్చల పండు విత్ మనకి వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలర్ అనమాట. ఇవన్నీ కూడా మీరు బుటాస్ గమనించండి. మ్యాంగో వచ్చి ఇలా మనకి డిజైన్ అనేది వచ్చింది అనమాట.
అవును,
ఇదంతా కూడా ఫస్ట్ డిజైన్ లోనే మనం కలర్స్ అనేది చూపిస్తున్నాము. రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి magenta, one more colour. And మనకి వచ్చేసరికి వంకాయ కలర్కి ఏమో green colour combination. Oh my god, కనకాంబరం ఆరెంజ్కి purple colour combination.
colour chart చూడండి ఎంత బాగుందమ్మా కలర్ చార్ట్, ఎంత excellent.
Super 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 super.
ఒకసారి ఓపెన్ చేస్తానండి.
షూర్ అన్న, షూర్ షూర్. బాగున్నాయి కలర్స్ అసలు.
జస్ట్ నేను చెప్పా కదండి, మీరు పేరు పెట్టి మరి అడగండి. ఆషాఢ మాసంలో అక్షయ పట్టు, అక్షయ పట్టు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని అడగండి.
అక్షయ పట్టు.
ఐటమ్ మాత్రం ఇదిగోండి సూపర్ కదా. చార్ట్ చూసారు ఎంత బాగుంది, ఐటమ్ కూడా సూపర్ ఉంది. ప్యాటర్న్ మాత్రం చూడండి, ఇక్కడ మీకు కాంట్రాస్ట్ బార్డర్స్ కూడా బాగుంటుంది. ఇక్కడ రిచ్ పళ్ళు ఇస్తారు మీకు ఐటమ్ వచ్చేసరికి ఎంత డిఫరెంట్గా ఉంటుంది కాంట్రాస్ట్ బార్డర్.
వెరీ నైస్ అన్న.
కింద అంతా కూడా బిగ్ బార్డర్, పట్టు శారీ బార్డర్ ఇంకా సేమ్ వస్తుంది.
అవునవునవును, స్మాల్ బార్డర్ వచ్చింది.
పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్ ఇస్తారు మీకు. స్మాల్ బార్డర్ ఇక్కడ చూపిస్తాను, స్మాల్ బార్డర్ ఇచ్చేస్తాను. ఇందులో వచ్చేసరికి ప్రతి డిజైన్కి ఎయిట్ కలర్స్ వస్తాయండి. మీరు కాంటాక్ట్ అయ్యాలి, ఏదన్నా ప్రోగ్రామ్స్ ఉండి మీకు ఏమైనా గృహప్రవేశాలు ఉన్నా, లేదంటే పెళ్ళిళ్ళు ఉన్నా, ఏదైనా గిఫ్ట్లు పెట్టాలన్నా సరే మీరు ఏం చేస్తారంటే,
ఓకేనా. చక్కగా పెళ్ళిళ్ళు ఉన్నాయనుకోండి, మీకు నచ్చిన డిజైన్ ఇలా సెట్ వైజ్ తీసుకున్నాను, మీ రిలేటివ్స్ అందరికీ హ్యాపీగా పెట్టేసుకోవచ్చు. ఒకటే డిజైన్ అందరు కట్టుకుంటే ఆ కిక్కే వేరు కదా.
అవును ఎస్, యాక్చువల్గా అలా కొంతమంది అడిగిన దొరకదమ్మా, కానీ నేను ఇస్తా అని చెప్తున్నాను.
రియల్లీ నైస్.
మీరు ఏంటంటే అండి, ఇప్పుడు ఎనిమిది కలర్స్ వస్తాయి కాబట్టి అన్న మాకు ఎయిట్ కలర్స్ కలిపి ఒకటే చార్ట్ మాకు ఇవ్వండి అన్న ఖచ్చితంగా. అంటే కలర్స్ కాదు, సారీ డిజైన్, ఆ డిజైన్ ఇలా సెట్ మొత్తం జరిగి ఎనిమిది కలర్స్ వస్తాయి.
డిజైన్ డిజైన్ ఇలా సెట్ అంతా చక్కగా.
డిజైన్ ఒకటే వస్తుంది కానీ తొందరగా దొరకదు. మీరు కావాల్సిన వాళ్ళు వెంటనే ఎవరైతే కావాలో వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, ఖచ్చితంగా ఇస్తానని చెప్తున్నాను.
అవును.
ఇప్పుడు ఈ డిజైన్ వచ్చేసరికి ఇలా వస్తుంది మీకు ఐటమ్ వచ్చేసరికి.
ఓకేనా.
తర్వాత అమ్మాయి నన్ను ఇది అడిగిద్దాం అనుకుని అడగలే ఇంతవరకు.
ప్రైజ్
ప్రైస్ మెయిన్ అది ఏదైనా నాకన్నా కానీ మా సబ్స్క్రైబర్స్ అవా కావాలి అన్న ఆలోచనతో ప్రతిసారి కూడా అన్న ప్రైస్ రీజనబుల్ పెట్టండి మా సబ్స్క్రైబర్స్ అన్నారు. యాక్చువల్ చెప్పాలంటే మా సిస్టర్ వచ్చేసరికి సబ్స్క్రైబర్స్కి మాత్రం మంచి సపోర్ట్ చేస్తారండి, అది మాత్రం బాగా గుర్తుపెట్టుకుంటాను. నిన్న ఒక వీడియోలో చూశాను, అన్న వేరే వాళ్ళు గిఫ్ట్ ఇస్తే అన్న వాళ్ళు నేను డైరెక్ట్ ఫేస్ వస్తున్నారు మా కస్టమర్స్ మా సబ్స్క్రైబర్స్ అని సిస్టర్ మాట్లాడడం జరిగింది.
చెప్పండి అన్న.
యాక్చువల్ నిజమేనండి, కాంటాక్ట్లో కామెంట్స్లో తెలుసు కానీ కానీ ఎవరు ఏంటనేది తనకు తెలియదు. ఎందుకంటే అండి చాలా మంది సబ్స్క్రైబర్స్ ఉంటారు కానీ ఒక ఒక షాప్లో గిఫ్ట్ ఇస్తే తను చెప్పారు అన్న మా మా కస్టమర్ మా సబ్స్క్రైబర్స్ అన్నారు.
అవును.
ఆ మాటకి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఈ రోజు కూడా మన షాప్ నుంచి మన చాలా మంది కూడా కస్టమర్స్ చాలా మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మన జాయ్స్ ట్రెండ్స్ అనేది ఎప్పుడు వచ్చింది చాలా వెయిట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఇప్పుడు కూడా అడుగుతున్నారు మన దగ్గరకు వచ్చి అన్న మన ఏం జాయ్స్ ట్రెండ్స్ ఛానల్స్ రావట్లేదు అని అడిగాను.
రియల్లీ అన్న, అవును. స్టిల్ ఉన్నారు ఇంకా మనకి అలా వెయిట్ చేస్తున్న వాళ్ళు.
ఉన్నారమ్మా, చాలా మంది ఉన్నారు.
అందుకే దేవుడు మళ్ళీ తిరిగి మనల్ని త్వరగా స్టార్ట్ చేయమని చెప్పేసి టైం ఇచ్చేసారు మనకి.
అవును అవును,
ఇక మాత్రం గ్యాప్ తీసుకోకూడదు, ఈసారి ఒప్పుకోరు తీసుకుంటే.
అసలు చెప్పారు కదా నా మాటే శాసనం అన్నారు కదా, ఖచ్చితంగా సిస్టర్ మాత్రం అది పాటిస్తారు, అందులో డౌటే లేదు. ఇదిగో మీతో కాంట్రాస్ట్ చాలా మంది ఇష్టపడతారు, మెరూన్ కలర్ బ్లూ కలర్ అండి. మీరు గమనించండి ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ బార్డర్స్, మొత్తం కూడా కాంట్రాస్ట్ బార్డర్స్, ఐటమ్ అంతా కూడా కాంట్రాస్ట్ బార్డర్స్.
బా అవును అవును, వెరీ నైస్. ఇది సెకండ్ డిజైన్ అన్న.
మీరు ఈ సెకండ్ డిజైన్ అమ్మా, ఇవి వీటిలో కలర్ చార్ట్ కూడా చూపించేస్తాను.
ఇందులో కలావరి ఫ్లవర్ వచ్చింది ఇది పళ్ళు మీద.
మ్యాక్స్ కలర్ ఫ్లవర్ వస్తుందమ్మా, ఇది వస్తుంది. అవును కలర్ ఫ్లవర్ సేమ్ ఐటమ్
వెరీ నైస్ అండి. అండ్ మనకి సూపర్ ఉందన్న డిజైన్ అయితే మాత్రం. అలానే నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి బ్లూ అండ్ మనకి అంటే లావెండర్ కలర్ కాంబినేషన్ డార్క్.
ఇది
రియల్లీ చాలా బాగున్నాయి అన్న, చాలా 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 బాగున్నాయి.
యాక్చువల్గా దీని కాస్ట్ మా శోభ బయట ఎంత అమ్ముతారు ఒకసారి చెప్పు ఒకసారి దీని కాస్ట్ వచ్చేసరికి.
బయట వచ్చేసరికి ఈజీగా ఫిఫ్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్ ఉంటుంది. ఎందుకంటే మనము పళ్ళు అంతా కూడా హెవీగా ఇచ్చాం కాబట్టి.
అవునమ్మా, అదొకటి. ఇందులో వచ్చేసరికి లైట్ వెయిట్, అసలు శారీ బరువు ఉండదమ్మా, శారీ మాత్రం చాలా లైట్ వెయిట్, అసలు బరువు ఉండదు.
విత్ లైట్ వెయిట్. అవును అవునవును.
మీరు బాగా గమనించండి, కలర్స్ వేరు, కలర్స్ లో కలర్స్ కాంట్రాస్ట్ వేరు మన దగ్గర, అది మాత్రం గమనించండి. అన్న ఎక్కడ దొరికే కలర్సే కదా అనుకోండి, కానీ దాని ఉన్న కాంట్రాస్ట్ అనేది చాలా రేర్ అండి. వీటిలో కూడా మేము పర్చేజ్ చేసే విధానం కూడా చాలా జాగ్రత్తగా చేస్తాం, ఎందుకంటే అండి కలర్ కాంబినేషన్ కూడా కరెక్ట్గా ఉందా లేదో చూసుకుంటాం, అది కూడా గమనించండి, ఓకేనా. దీని కాస్ట్ వచ్చేసరికి చెప్పారు కదా, తను చెప్పింది కరెక్టేనండి, సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అమ్ముతున్నారు. అయితే ఇప్పుడు మనం ఇచ్చే ఆఫర్ ఎంత అనుకుంటున్నారా?
ఎంత?
మీరే చెప్పండి సిస్టర్, మీరు చెప్తారు మా మీ సబ్స్క్రైబర్స్కి మీరు సేవ్ చేయాలనుకున్నారు కాబట్టి ఖచ్చితంగా చెప్పండి.
అమ్మా, బయట వాళ్ళకన్నా రెండు వందలు అలా తగ్గించి.
ఖచ్చితంగా అమ్మా, ఇదిగోండి ఇది కలర్ మ్యాచింగ్. ఓకే అండి, నేను చూపించేస్తాను. ఈ ఐటమ్ వచ్చేసరికి తను చెప్పింది కరెక్టే, సిక్స్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్ అమ్ముతున్నారు. అయితే మీకు ఒక స్పెషల్గా ఇస్తున్న ఐటమ్ ఏంటి అనుకుంటున్నారా? చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను అండి. చాలా మంది కూడా ఆఫర్లు ఆఫర్లు అడుగుతున్నారు. ఇప్పుడు మనకి ఆషాఢంలో అక్షయ పట్టు శారీస్ మీకు తల్లికి చెప్పాలి మీరు, చెప్పనా?
చెప్పా. ఓకేనా? కలర్ చాలా బాగుందండి, మంచి ఆరెంజ్ అండి, మనకి బ్లూ కలర్ కాంబినేషను.
అంతే.
కలర్స్ అయితే కిర్రాకు ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ మనకి ఒకసారి ఆ షూర్ అన్న.
కాస్ట్ కూడా చెప్తానండి. కాస్ట్ వెయిట్ చేస్తారు, చాలా మంది వెయిట్ చేస్తారు. అది చాలా మంది అడుగుతారు, ముందు బ్లెస్సింగ్ అంటేనే కాస్ట్కే మమ్మల్ని చాలా చాలా మంది టైం పట్టిద్దని ఖచ్చితంగా చెప్తానండి.
అవునవును.
తల్లికి వందనం ఆఫర్ ఉంది కదా, అదే ఆఫర్ మీకు కూడా ఇచ్చేస్తానండి. తల్లికి వందనం అంటే చాలా వరకు బ్యాంకుల్లో అమౌంట్లు పడ్డి చాలా మంది తల్లికి అమౌంట్లు పడ్డి ఇంకా కొంతమంది పడాల్సి ఉంది. అది గవర్నమెంట్ ఇచ్చేది కాబట్టి వాళ్ళు ఇచ్చేది కాక మన షాప్ నుంచి కూడా మీకు ఒక తల్లికి వందనం ఆఫర్స్ ఒకటి మీకు ఇస్తున్న వచ్చేది.
వావ్.
ఆషాఢ మాసంలో అక్షయ పట్టుకు మీకు ఇస్తున్న ఆఫర్ వచ్చేది ఎంత అనుకున్నారా? ఖచ్చితంగా అనుకోవచ్చు, అన్న టూ శారీస్ కలిపి అన్న టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తాడులే, హ్యాపీగా తీసుకోవచ్చు అనుకుంటారు. మీరు అనుకుంటే పొరపాటు అండి. ఎందుకంటే బ్లెస్సింగ్ అనేది ఒక స్పెషల్, అందులో జాయ్స్ ట్రెండ్స్ బ్లాగ్స్లో ఆఫర్స్ అనేది ఇంకా ఒక స్పెషల్.
వావ్.
కాబట్టి మీకు ఇస్తున్న కాస్ట్ వచ్చేకి ఓన్లీ చెప్పనా, ఓన్లీ ఫిఫ్టీన్ నైంటీ నైన్, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు ఒక శారీ అనుకుంటున్నారా?
చెప్పండి అన్న. పదిహేను వందలు.
చెప్పాక తల్లికి వందనం అని ఇంకొక శారీ ఫ్రీ.
మరి ఇది ఎక్స్పెక్ట్ చేయలే, ఇది ఎక్స్పెక్ట్ చేయలే.
చేయలేదు కాబట్టి నువ్వు అవాక్ కావాలని నేను రేటు సస్పెండ్ చేశానమ్మా.
ఇంత సస్పెన్సా?
యాక్చువల్గా సిస్టర్ ఇప్పటి వరకు కూడా పదిహేను తొంభై
ఒక సెకండ్ హార్ట్ టక్ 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 అనింది.
తల్లి
పదిహేను వందల పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఒకటి కాదండి, రెండు అనమాట.
buy one get one free.
ఓ super
ఇది జాయ్స్ ట్రెండ్స్ ఛానల్లో స్పెషల్ ఆఫర్ అన్నమాట, ఎవరు మిస్ అవ్వద్దు.
సూపర్ సూపర్.
అన్న మీరు అడుగుతారు, అన్న ఒకటి ఇస్తారా రెండు ఇస్తారా అని అడుగుతారు, మీరు స్కిప్ చేయకుండా చూడండి. వన్ ప్లస్ వన్ ఆఫర్. నేను చూపించే డిజైన్లో మీకు ఈ కలర్ కావాలన్నా ఈ కలర్ కావాలన్నా ఈ కలర్ కావాలన్నా నేను చూపించే డిజైన్ ఏదైనా సరే మీరు సెలెక్ట్ చేసుకోండి.
ఓకేనా?
వాటిలో ఖచ్చితంగా నేను ఇస్తాను, అంతేగాని నా డిమాండ్ ఏం లేదండి. మీకు నచ్చిన కలర్స్, ఎగ్జాంపుల్ నచ్చిన కలర్స్.
సో కస్టమర్లకి నచ్చిన కలర్స్.
కొంచెం డిజైన్ అంటారు కొంచెం అటు ఇటు మారు మారుద్దేమో కానీ కలర్ మాత్రం మీరు అనుకున్నదే వచ్చింది. అది మాత్రం ఖచ్చితంగా మీరు మిస్ కాని చేసుకోండి.
ఓకేనా?
మంచి ఆఫర్ ఇచ్చా కదా, ఇంకెందుకు ఆలస్యం?
సూపర్ బెస్ట్ ఆఫర్.
మీరు ఎమ్మటే, అవును మీరు ఎమ్మటే ఫోన్ చేతిలో ఉంది టక టక ఆర్డర్స్ పెట్టేసుకోండి. నాకు తెలిసిన వారికి చాలా మంది కూడా ఒక టెన్ శారీస్ బుక్ చేసుకుంటే మీకు నెక్స్ట్ ప్రెజెంటేషన్ ఇవ్వడానికి కానీ ఆఫర్లు ఎవరిని ఇవ్వడానికి కానీ మీకు ఇంట్లో ఉంటే మంచిది.
ఆషాఢం తర్వాత వెంటనే ఉన్నా ఉన్నా వచ్చే ఉన్నాను ఉన్నాను అని వచ్చేటువంటి మాసం శ్రావణ మాసం.
అప్పటికప్పుడు ఎత్తుకోవడం. అవును
శ్రావణ మాసంలో బాబోయ్ స్టార్ట్ అయిందంటే పెళ్ళుంది పెళ్ళుంది, ఫంక్షన్ ఉంది, పట్టు చీరలు పట్టు చీరలు పట్టు చీరలు. కాబట్టి బిగ్గెస్ట్ బిగ్గెస్ట్గా మీకంటే ఉపయోగపడుద్ది అనమాట ఈ కలెక్షన్ అయితే మాత్రం అస్సలు వదులుకోవద్దండి అన్న. కొన్ని కలర్స్ అసలు ఎక్స్పెక్టే చేయట్లేదు అన్న, అసలు
చేయలేమ్మా. గ్రే కలర్, గ్రే కలర్ అది వచ్చరికి మీకు మిల్క్ వైట్ మిక్స్ వచ్చిందమ్మా కలర్. అది ఎక్సలెంట్గా ఉంటుంది ఐటమ్ మాత్రం.
మామూలుగా లేదు అసలు కలరు. విత్ గ్రీన్ బార్డర్ కిర్రాక్స్ ఉన్నాయి కలర్స్.
నేను చెప్పా కదమ్మా, మనకి కలర్ కాంట్రాస్ట్ కూడా చూసుకోవాలి మెయిన్.
అవునవును,
కలర్స్ కలర్ కాంట్రాస్ట్ కూడా చూసుకోవాలి. ఇక్కడ నేను పెట్టేస్తాను వైట్ గ్రీన్, ఇది బచ్చల పండు, ఇది వైలెట్ కలర్ బచ్చల పండు.
వైన్ గ్రీన్.
మనకి వీడియోలు రెండు ఒకేలా కనపడుతుందేమో కానీ
అవునవునవును. లేదన్నా ఫుల్ కాంట్రాస్ట్ బాగా తెలుస్తుంది కలరు.
ఓకే అమ్మా, ఇది బచ్చల పండు వైలెట్ కలర్, కాంట్రాస్ట్ మాత్రం గ్రీన్ కలర్ బార్డర్ మీకు వస్తుంది.
గ్రీన్.
ఈ టైప్లో వస్తుంది. ఇది ఒక శారీ చూసి, ఎందుకంటే మీకు నేను సెట్ మీద చూపించట్లేదు, మొత్తం మిక్సెస్ చూపిస్తాను. ఎందుకంటే మీకు నేను ఆఫర్ ఇస్తున్నాను కాబట్టి, కాంబో ఆఫర్ ఇచ్చా కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ కూడా మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ అట్లా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. సపోజ్ బచ్చల పండు ఇది, ఇది బచ్చల పండు, ఇది బచ్చల పండు, ఇది అయిపోయింది అనుకోండి, ఖచ్చితంగా ఇది తీసుకోండి. ఎందుకంటే కలర్ మాత్రం ఒకటి, కొంచెం డిజైన్ అటు ఇటుగా వస్తుంది, అది మాత్రం ఖచ్చితంగా ఆర్డర్స్ పెట్టేసుకోండి.
ఓకేనా?
ఇది వచ్చి కలర్ అమ్మాయి చెప్పేస్తుంది, వరుసగా పెట్టేస్తాను.
డార్క్ మనకి వచ్చరికి orange and blue colour combination అనమాట.
ఓ my God, నాచు గ్రీన్ కలర్కి magenta colour, traditional colour combination అండి.
Violet colour,
violet with మనకి గ్రీన్ కలర్ అనమాట.
red and
And red and green, super super super.
next వచ్చేసరికి super colour matching.
Pink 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 green,
First item అసలు ఐటమ్ మాత్రం సూపర్ ఉంది.
blue and purple, super అన్న, సూపర్ సూపర్.
అవును,
రిచ్ పళ్ళు. అలానే మనకి గ్రీన్ అండ్ మనకి లావెండర్, ఎమరాల్డ్ గ్రీన్.
ఇది ఒక డిజైన్ అమ్మా, ఇది ఒక డిజైన్.
Oh my god, golden yellow కలర్కి రత్నావళి బ్లూ కలర్, కిర్రా కొన్ని ఉన్నాయి కలర్స్.
దీపం డిజైన్ అంటారమ్మ ఇది. ఇది వచ్చేసరికి దీపం డిజైన్ అంటారు. లేడీస్కి బాగా ఇష్టపడే డిజైన్ ఇది. దీపం డిజైన్ అనేది వ్రతాల మీదకి, పూజల మీదకి బాగా వాడతారు ఈ డిజైన్ అనేది.
అవునన్నా.
చాలా మంది దగ్గరకు వచ్చి అడిగాను దీపం డిజైన్ ఉందంటే వస్తుందమ్మా, వస్తే ఖచ్చితంగా వీడియో పెడతా అన్నాను.
బార్డర్ కూడా ఎక్స్పెషల్లీ ఉందన్న, చాలా బాగుంది.
ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది అనమాట. చాలా ఇక్కడ మీనా బార్డర్స్, కాంట్రాస్ట్ బార్డర్ కూడా బాగుండిద్ది.
అవునవును, ఇదే క్వైట్ అట్రాక్షన్ పార్ట్.
ఈ శారీస్ అన్ని కూడా మీకు లేడీస్ కంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, బరువు అనేది ఉండదు. మీరు అనుకోవచ్చు అన్న శారీ బరువు ఉండదు, చూడండి అస్సలు లైట్ వెయిట్ శారీ, బరువే ఉండదు మీకు. మీకు ఖచ్చితంగా చెప్పేస్తాను. ఇదిగోండి ఈ దీపం డిజైన్లో colours
Colours green, emerald green, dark మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్, పచ్చి మామిడికాయ కలరు.
దీని నెక్స్ట్ వచ్చరికి పచ్చి మామిడికాయ కలర్, బచ్చల పండు, బచ్చల పండు గ్రీన్ కలర్.
బా అన్న, ఈ రెండు ఏమున్నాయన్న కాంబోలో.
ఎక్సలెంట్.
వదిన మరదళ్ళు అక్క చెల్లెళ్ళకి ఆపోజిట్ తీసుకుంటే కిర్రాకు ఉంటుంది.
వీడియో ఎవరైతే ముందు చూస్తారో వాళ్ళకే సెట్ వైజ్ దొరికిద్దండి, అది కూడా చెప్తున్నాను, ముందుగానే మీరు చూసుకోండి.
Oh my god, ice blue షేడ్కి పర్పుల్ షేడ్ అండ్ మనకి అసలు నిండు బ్రింజాలకి గ్రీన్ అండి.
వైలెట్ కలర్ ఫుల్ షైనింగ్ అమ్మా, ఐటమ్ కూడా ఫుల్ షైనింగ్, ఫుల్ షైనింగ్ వస్తుంది.
అవునన్నా.
మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళు ముందుగానే ఏం చేస్తారు, మీకు సెట్ వైజ్ కావాలనుకోండి, సపోజ్ ఇది ఎనిమిది కలర్స్ వస్తాయి అని మీరు చెప్పండి, నాకు ఎనిమిది కలర్స్ కావాలని చెప్పాను కూడా ఇచ్చేస్తాను. లేదు లేదా నాకు ఈ కలర్ ఒకటి ఈ కలర్ ఒకటి మీరు టిక్లు పెట్టుకోండి. మీకు నేను మాటిస్తున్నా కదా, అమ్మకు వందనం తల్లికి వందనం ఆఫర్కి ఇస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మీరు ఎవరైతే తల్లులు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా మా బ్లెస్సింగ్ శారీస్ వచ్చి మీకు మంచి ఆఫర్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆఫర్ అనేది మీరు ఖచ్చితంగా ఏం చెప్తారంటే ఆర్డర్స్ పెట్టేసుకోండి ఖచ్చితంగా, ఓకేనా? ఎక్కువ బల్క్ కావాలని కాంటాక్ట్ అవ్వండి, మీకు ఎన్ని కావాలంటే అని పంపిస్తాను. ఇంకా కొన్ని కలర్స్ అవి కూడా చూసేద్దాం.
ఓకే అన్నా, షూర్ అన్నా. సీనన్నా,
మా షాప్ అయిపోయింది అనుకుందాం, ఇంకా చాలా ఉంది అమ్మ చూసేయాల్సింది, చాలా ఉంది ఐటమ్. ఇదిగమ్మా సూపర్ అమ్మ, చెప్పాక మీకు తల్లికి వందనం ఆఫర్ కింద ఇచ్చాను కాబట్టి హ్యాపీగా మన సబ్స్క్రైబర్స్ ఏంటి, మన కస్టమర్స్ ఏంటి ఫుల్గా మళ్ళీ మీకు తీసినందుకు మన ఛానల్కి ఒక గుడ్ will ఉంటుంది ఖచ్చితంగా.
కానీ ప్రైస్ మాత్రం అదిరిపోయిందన్న. అంటే ఏంటంటే ఫుల్ హ్యాపీ. బాగుందో కలరు,
చాలా రోజులు గ్యాప్ వచ్చినా శోభ మాత్రం మంచి ఆఫర్ ఇచ్చింది మాకు మాత్రం ఖచ్చితంగా అనుకుంటారు. మంచి కామెంట్స్ కూడా చూడమ్మా నీకు ఎలా వస్తాయి, ఎందుకంటే నేను ఖచ్చితంగా చెప్తానంటే చాలా కావాలని తల్లికి వందనం ఆఫర్ కింద ఒక ఆఫర్ ఇచ్చేసాను కాబట్టి ఆషాఢంలో.
హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఇక ఇవన్నీ కూడా
పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఒక్కటి కాదు, ఇంత హెవీ సారీస్ రెండు ఇస్తున్నామండి. And one plus one offer.
one plus one
And మనకి వచ్చరికి లావెండర్ విత్ మనకి వచ్చరికి మెజంతా పింక్ అండి. అలానే మనకి pink with green, really colours చాలా బాగున్నాయి. విత్ లైట్ వెయిట్ అనమాట. పట్టు చీర మీకు అంటే అంటే ఏంటంటే పట్టు చీర అన్న ఫీల్ ఉండదు. హ్యాపీగా గంట కట్టుకొని వచ్చేద్దాంరా బాబు అనుకునే వాళ్ళు ఐదు ఆరు గంటలు ఈజీగా క్యారీ చేస్తారనమాట.
ట్వెల్వ్ అవర్స్ వండి మీద ఉన్న మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ నైన్ వరకు ఉన్నా సరే అసలు చికాకు అనేది ఉండదు చీర. ఎందుకంటే అండి ఈ శారీ వచ్చేసరికి లోపలంతా వీవింగ్స్ వస్తాయి కదా మీకు, అంతా కూడా స్మూత్ అన్నమాట. ముందు బరువు ఉండదు చీర.
స్మూత్ ఫినిషింగ్ వచ్చింది.
కొన్ని కొన్ని మనం యాభై వేలు రూపాయలు అరవై వేలు పెట్టి చీరలు కట్టుకుంటాం, వెయిట్ అనేది one one hour two hours నుంచి ఉంచలేము. కానీ ఇది అలా కాదు, కావాలంటే మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా చెప్తారు మీరు చెప్పింది నిజమేనన్నా, మాకు అసలు కట్టినట్టు కూడా లేదు శారీ అంటారు ఖచ్చితంగా. అలా ఉండేది మాట. ఇదిగోండి వీటిలో కలర్ చార్ట్ కూడా వస్తుంది, మెరూన్ కలర్ చార్ట్ వచ్చేసరికి ఇది ఏ కలర్ చెప్పాలంటే నాకే కన్ఫ్యూజ్ ఉంది, నీకు తెలిసి చెప్పమ్మా.
ఓకేనా. మెరూన్, ఇది pastel chart, light sky water water colour మనకి మంచి బ్లూ అన్న, సూపర్ ఉంది.
ఎంత బాగుంది శారీ అసలు. ఇదమ్మా ఐటమ్, ఐటమ్
అన్న, నాకు ఎందుకు ఈ రెడ్ కూడా ఓపెన్ చేయాలనిపిస్తుంది.
తప్పకుండా అమ్మా, చేస్తానమ్మా.
ఉమ్,
అసలు రెడ్ అయితే అసలు ముందు చాలా టాప్గా ఉండేది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఈ రెడ్ కలర్కి వచ్చేసరికి బ్లూ కలర్ పళ్ళు వస్తుంది కదా, చాలా డిఫరెంట్గా ఉంది కలర్ టెస్ట్ మాత్రం.
ఉమ్. సూపర్ ఉంది, సూపర్.
ఇది రెడ్ కూడా కదమ్మా, మెరూన్ అన్నమాట.
అవునవును, పండు ఆ, బొట్టు మెరూను, ఉమ్, పండు పండు మిర్చి రెడ్, రియలీ నైస్.
ఇప్పుడు మనకి బొట్టు కలర్ అంటారు కదా, చాలా మంది బొట్టు కలర్ అంటారు. బొట్టు మెరూన్ ఇది ఇలా వస్తుంది. ఇది
అబ్బా సూపర్ ఉంది, సూపర్ ఉంది అన్న.
చాలా అసలు సూపర్ మ్యాచింగ్ మాత్రం చాలా చెప్పా కదమ్మా.
ఉమ్.
కాంట్రాస్ట్ కలర్స్ కూడా మన దగ్గర డిఫరెంట్ ఉండిద్ది.
అంటే బాగా మంచి హెవీ క్వాలిటీ అన్న, క్వాలిటీ బెస్ట్ ఉంది. ఫస్ట్ మెయిన్ క్వాలిటీ బెస్ట్ ఉంది నిజంగా అండి.
మన దగ్గర ఐటమ్స్ అంత ప్రోడక్ట్ మాత్రం గ్యారంటీ అమ్మా.
ఉమ్.
ఎందుకంటే ఇప్పటి నుంచి కాదు, మనకి దగ్గర దగ్గర టెన్ ఇయర్స్ బిజినెస్ చేస్తున్నాము.
ఉమ్.
ఇంతవరకు క్వాలిటీ రిమార్క్ అనేది ఏ కస్టమర్ కూడా చెప్పలేదు. అది మాత్రం కన్ఫర్మ్.
ఉమ్.
కావాలంటే చూడండి మా కామెంట్స్ కానీ మా ఐటమ్స్ కానీ.
ఉమ్. ఉమ్.
చెప్పాలంటే విషయం చెప్పాలి.
షాప్ నెంబర్స్ ఐదు ఆరు గుంటూరు సిటీ మార్కెట్ అండి. And blessing saris and readymades అనమాట. అండ్ తప్పకుండా విజిట్ చేయండి, చక్కగా బెస్ట్ కలెక్షన్ ఉంటుంది అన్న దగ్గర. విత్ మనకి వచ్చరికి రిసీవింగ్ అండ్ అబ్బో మామూలు కలర్ కాదుగా.
అసలు చూడు ఐటమ్ ఎలా ఉంది అసలు అది.
ఆ, అబ్బో ఇటు గోల్డ్ షైనింగ్, అటు పీచ్ షైనింగ్, సూపర్ ఉందన్న.
అమ్మ ఇదే రిటైల్ షాపుల్లో పదహారు వందలు అమ్ముతారమ్మా, ఖచ్చితంగా అమ్ముతారు రిటైల్ షాపుల్లో.
ఉమ్, ఆ, ఈజీగా అన్న. ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఆ కలర్ కాంట్రాస్ట్ వేరే, ఐటమ్ వేరే. అసలు ఇది ఏ కలర్ వివరించినా కూడా ఐస్ క్రీమ్ కలరా, క్రీమ్ కలరా, గోల్డ్ కలరా, ఏదో ఒకటి తేనె కలరా, ఏదో ఒకటి చెప్పలేకపోతుంది ఐటమ్ అనేది అంత డిఫరెంట్.
అవునవును, ఆ షైనింగ్ అవును. ఉమ్, ఉమ్. ఇంగ్లీష్ షేడెడ్స్ బాగున్నాయి అసలు, రియలీ నైస్ అనమాట.
ఇంగ్లీష్ ఐటమ్ అంతా
ఇది కానీ అది కానీ కొంచెం డిఫరెంట్ షేడెడ్స్ ఉన్నాయి.
నాకు తెలిసి కస్టమర్సే కన్ఫ్యూజ్ అవుతారు, ఏ కలర్ సెలెక్ట్ చేసుకోవాలి అర్థం కాక అన్న మీరే పంపించండి నాలుగు చీరలు ఆరు చీరలు అంటారు.
ఉమ్, ఉమ్, అలా ఉంది.
ఐటమ్ అలా ఉంటుందమ్మా, అది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి.
ఉమ్. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి చూడండి వంకాయ కలర్కి గ్రీన్ షేడ్ అనమాట.
ఇదిగమ్మా కలర్ చార్ట్ ఇది ఇది ఒక డిజైన్ అమ్మా, ఇది ఒక డిజైన్.
షూర్ అన్న. ఉమ్, ఉమ్, బా
ఇగో ఆ డిజైన్ వేరే, ఈ డిజైన్ వేరే. ఈ కలర్స్ అనేది కొంచెం ఈక్వల్ ఉంటాయి కాబట్టి నేనేం చెప్తానంటే డిజైన్స్ అనేది కొంచెం అటు ఇటు కలర్ అనేది మీకు ఖచ్చితంగా ఇస్తాను.
ఉమ్,
ఇదిగోండి పచ్చిమిరపకాయ కలర్కి బచ్చలపండు కలర్ మ్యాచ్, రాణి కలర్ మ్యాచ్కి green colour matching అలా వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. Light green. ఉమ్, ఉమ్, బా ఉమ్.
Gold spot blue colour, ఇందాకేం బచ్చల పండు వచ్చింది, దీనికే బ్లూ కలర్ వచ్చింది.
అవును.
వీటిలో కూడా కలర్ కాంట్రాస్ట్ వేరే వస్తాయి మీకు ఐటమ్స్
ఉమ్. కిర్రాక్ ఉంది కాంబినేషన్ అయితే మాత్రం. అండ్ గ్రీన్ అండ్ మనకి వచ్చరికి డార్క్ మెజంతా పింక్ అండ్ మనకి వచ్చరికి డార్క్ లెమన్ ఎల్లో కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్. బార్డర్ చూడండి, ఈ కడి కానీ ఈ రుద్రాక్ష స్టైల్ కానీ ఈ కలావర్ ఫ్లవర్ కానీ మామూలుగా లేదండి. అలానే మనకి pink with green colour combination. అలానే మనకి వచ్చరికి ఎమరాళ్ళ పచ్చకేమో మనకి వచ్చరికి డార్క్ మనకి వచ్చరికి పర్పుల్ షేడ్ అనమాట. కలర్స్ అయితే చాలా ఈ డిజైన్లో మేబీ ఎయిట్ అన్నా.
మేబీ ఎయిట్ ఏంది ఏదైనా సరే డిజైన్ కింద వస్తాయి.
హ్మ్.
అదే ఒక కస్టమర్ చూసిన వెంటనే మళ్ళీ మీరు వన్ అవర్ ఆగి టూ అవర్స్ ఆగి అన్న ఈ సెట్ ఇమ్మంటే నేను ఇవ్వలేనండి. ఎందుకంటే చెప్తున్నాను
ఎంత బాగున్నాయి, కళ్ళల్లోకి రిఫ్లెక్ట్ అవుతున్నాయి కలర్స్ అసలు సూపర్.
అస్సలు. ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు వీడియో పెడతాం, నాకు తెలిసి ఒక వన్ అవర్ టూ అవర్స్లో స్టాక్ అయిపోద్ది. అయినా సరే నేను తెప్పిస్తాను ఖచ్చితంగా. మీకు వన్ డే ఒక టూ డే గ్యాప్ వచ్చిన ఐటమ్ అనేది మళ్ళీ ఇవ్వగలుగుతాను.
ఉమ్.
ఎందుకంటే ఆషాఢ మాసం మొత్తం కూడా మీకు ఇలాంటి ఆఫర్ మాత్రం తల్లికి వందన ఆఫర్ మాత్రం ఖచ్చితంగా ఇస్తానండి.
ఉమ్. ఉమ్.
అది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి.
ఓకేనా.
ఇదిగోండి, ఇది ఒకటి అక్షయ పట్టు పేరు పెట్టి అడగాలండి.
అక్షయ పట్టు. ఉమ్. ఉమ్.
అన్న అదేదో పట్టు పెట్టామన్నా అంటే మాత్రం ఖచ్చితంగా చీర పదహారు వందలు అయింది.
సింగిల్. ఇది ఇప్పుడు రూల్ కాదండి, మనం పాలకాడి బ్రాసు సంచలనం సృష్టించాము. అబ్బ పేరునైతే కలవరిచ్చారు.
అసలు ఈ రోజు కూడా అడుగుతారమ్మ బ్రాసు, ఈ రోజు కూడా పాలకాడ బ్రాసు అంటే అన్న దగ్గర అంటారు.
ఇదిగోండి కలర్ చార్ట్ అమ్మా.
ఓకేనా? బ్లూ అండ్ మనకి వచ్చరికి పర్పుల్ షేడ్ అండి. అలానే మనకి వచ్చరికి brinjal and green colour, tomato red కేమో రత్నావళి బ్లూ అండ్ ఆల్మోస్ట్ అందరి ఫేవరెట్ కలర్ ఎల్లో విత్ మనకి వచ్చరికి రాయల్ బ్లూ అనమాట. అలానే మనకి brinjal with green colour combination. Colours అయితే కిర్రాక్ అయితే ఉన్నాయి. అలానే మనకి వచ్చరికి డార్క్ ఎమరాల్డ్ పచ్చకొచ్చేసరికి మనకి వైన్ ద్రాక్ష అనమాట. అలానే మనకి వచ్చరికి వైన్ ద్రాక్ష కలర్కి ఏమో గ్రీన్ షేడ్ అండి.
ఇక్కడ చూసామ్మా, ఈ బార్డర్ కలర్ ఏమో శారీ వచ్చింది, ఈ శారీ కలర్ ఏమో ఇక్కడ బార్డర్, ఇట్లా డిఫరెంట్ అన్నమాట, ఆపోజిట్ కలర్ అన్నమాట.
సో అవునన్నా. బాబా
చాలా మంది కూడా ఇట్లా అడుగుతారు, ఆడబిడ్డలు కానీ అక్క చెల్లెలు కానీ తోడుకోడలు కానీ చాలా మంది కూడా.
అవును. ఇదేమో ఎమరాల్డ్ గ్రీను.
అవును.
అబ్బా భలే ఉన్నాయి కలర్స్ అయితే మాత్రం.
నెక్స్ట్ వచ్చేసరికి పెసరపచ్చ కలర్ అమ్మా, ఇది గోరింటా కలర్ అంటారు ఇది.
డార్క్ మెహందీ
సూపర్ కాంట్రాస్ట్ ఇది మాత్రం చాలా బాగుంటుంది డిఫరెంట్ ఇది.
బార్డర్ చూడన్నా, డబల్ బార్డర్ వచ్చి డబల్లో కూడా మనకి మంచి ఫ్లవర్ వచ్చింది, బాగుంది.
అవును అవును, ఇలా వస్తుంది ఈ కాంట్రాస్ట్ వచ్చి ఇలా వస్తుంది.
పళ్ళు అన్నమాట.
పళ్ళు వస్తుంది రిచ్ జికామీ పళ్ళు అంటారండి దీనికి. షోరూమ్స్లో అడుగుతారు జికామీ పళ్ళు అంటే. దీని అంతా కూడా అలాగే ఇట్లా డైమండ్ షేప్లో ఉండదు అన్నమాట, దానికి ఇట్లా వస్తుంది. ఇది గోరింటా కలర్ అమ్మా, గోరింటా కలర్ వచ్చేసరికి గ్రీన్ బార్డర్ వస్తుంది కింద.
ఓకేనా. మెహందీ గ్రీన్ కలర్కి వచ్చేసరికి బ్లూ బార్డర్ అన్న.
అవును అవును, బ్లూ బార్డర్. ఇట్లా కలర్ చార్ట్ అమ్మా, ఇట్లా కలర్ చార్ట్.
ఓకే అన్న.
ఇది కొంచెం డార్క్ షేడ్ వస్తుంది కలర్స్,
డార్క్ కలర్స్ అనమాట.
ఇలా వస్తుంది colours.
Emerald green and pink colour. అలా ఓ నిండు బ్రింజాలు, నిండు వంకాయ కలర్ నుండి ఇండియన్ కలరు. అండ్ మనకి వచ్చేసరికి dark royal blue, పింక్, రాణి గ్రీన్, ఎమరాల్డ్ గ్రీన్లో డార్క్ కలర్.
blue colour, రాణి కలర్,
ఇది డార్క్ చాట్ అనమాట. బాబోయ్ ఆరెంజ్ అన్నిట్లో ఉంది అసలు.
అన్నిట్లో ఆరెంజ్ వస్తాం, ఎందుకంటే స్పెషల్ కలర్ కాబట్టి ఇది ఐటమ్ కూడా.
అవునన్న, ఇప్పుడు ట్రెండ్ అవుతుంది బాగా.
ఇందులో నీ ఖచ్చితంగా చెప్తున్నాను, తల్లులందరూ కూడా అక్కలైనా చెల్లెళ్ళైనా తల్లులైనా కన్ఫ్యూజ్ అవుతారు, ఎందుకంటే ఏ కలర్ తీసుకోవాలో మీకు అర్థం కాదు కాబట్టి. అన్ని కలర్స్ అన్ని మోడల్స్ ఉంటాయండి. ఎందుకంటే ఇప్పుడు ఏ కలర్కి ఆ కలరే, ఈ కలర్ మీరు కళ్ళు మూసుకుని ఊహించుకున్న కలర్ అనుకుంటే కలర్ మన దగ్గర దొరికింది, అది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను. ఇదిగో నావీ బ్లూ, ఇంతవరకు మీ నావీ బ్లూ చూపించలేదు, ఈ నావీ బ్లూకి గ్రీన్ మ్యాచింగ్ చాలా బాగా ఇస్తాడు అన్నమాట.
అవునవును, మా బార్డర్ ఇది కూడా భలే ఉంది, చాలా బాగా ఇచ్చారన్న, చాలా బాగా ఇచ్చారు. నావీ బ్లూ అండ్ మనకి వచ్చరికి రెడ్ కలరు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మెహందీ గ్రీన్ షేడు. అలానే మనకి వచ్చరికి రత్నావళి blue colour. And one more వచ్చరికి మనకి బ్రింజాల్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి green shade. And one more beautiful orange. And next వచ్చేసరికి గ్రీను, డార్క్ గ్రీను. కలర్స్ అయితే మామూలుగా లేవన్నా. ఈ డిజైన్లో కూడా ఒక కలర్ ఓపెన్ చేద్దామన్నా.
సూపర్. తప్పకుండా అమ్మా, నువ్వు ఏ ఏ కలర్ అయితే ఆ కలర్ ఓపెన్ చేస్తావు.
కలరా చేద్దామన్నా.
నావీ బ్లూ ఓపెన్ చేద్దామా?
అసలు ఇప్పుడు దా బ్లూ చేయాలి, అసలు భలే ఉంది బార్డర్ అయితే మాత్రం కిరాక్ ఉంది.
సూపర్ కాంట్రాస్ట్ బ్లూ ఓపెన్ చేయండి, చేద్దాం.
పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఎనీ టూ సారీస్ అనమాట.
One plus one, buy one get one free.
One plus one offer, get one free
ఆషాఢ మాసానికి తల్లికి వందనం ఆఫర్ ఇది కూడా ఖచ్చితంగా.
మన బ్లెస్సింగ్ సారీస్ నుంచి.
ఇది అమ్మా సూపర్ ఇచ్చాడు
సో మీ అందరికీ ఇష్టమైన one of the best shop అండి. Green colour combination, same border మనకి ఏది ఉంటుందో అదే మనకి పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. కలర్స్ మాత్రం మామూలుగా
మీకు. కట్టు చెంగు కూడా ఇలా వస్తమ్మా, కట్టు చెంగు కూడా బుట్టా ఇస్తాడు, మీనా బోర్డర్.
సూపర్ ఉంది, సూపర్ ఉంది.
కట్టు చెంగు ప్లెయిన్ కూడా బుట్ట, మీనా బుట్ట ఇస్తాడు ఐటమ్ ఇలా వస్తుంది మీకు. ఇది ఇది బ్లూ కాంట్రాస్ట్
నైస్ అన్న, వెరీ వెరీ నైస్ అన్న.
ఓకే అండి, చూసారు కదా కలర్ చార్ట్ మొత్తం కూడా ఐటమ్స్ అందరు మెయిన్ కలర్స్ ఎయిట్ కలర్స్ వస్తాయి. డిజైన్ అనేది కొంచెం అటు ఇటు వస్తూ ఉంటుంది. కానీ అన్ని డిజైన్ మెయిన్ డిజైన్, అన్ని మెయిన్ డిజైన్లే మీకు. ఓకేనా? మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీరు ఆర్డర్స్ పెట్టేసుకోండి. చెప్పా కదా వన్ ప్లస్ వన్ ఆఫర్. మీకు నాలుగు కావాలా, ఆరు కావాలా, ఎనిమిది కావాలా, పది కావాలా, నలభై కావాలా, ఆర్డర్ పెట్టేసుకోండి.
ఓకే.
ఓకే, చూసారు కదా వీళ్ళు వీడియో వచ్చేకి మన జాయ్స్ ట్రెండ్స్లో, మన జాయ్స్ అండ్ బ్లాక్స్లో చాలా స్మాల్ వీడియో. ఖచ్చితంగా నెక్స్ట్ నుంచి వీడియోస్ అనేది మీరు ఊహించిన వీడియోస్ వస్తూ ఉంటాయి. అంతేకాదు మీ ఊహకందని రేట్లు కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం, నేను మా sister.
Thank you అన్న. Thank you, thank you so much అన్న.
Okay, next video కోసం వెయిట్ చేయండి. అందరికీ నమస్తే.
thank you అన్న.